నా పేరు హనుమంతు, నే పెద్ద గోపాలపురం గ్రామం మాది, దేవరకద్ర మండల్. ఇక్కడ మేము 30 సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తున్నాం. 30 సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తున్నాము. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా పార్టీకి కష్టపడి ఎలక్షన్ వచ్చినప్పుడు కానీ, ఏదో మీటింగ్లు ఉన్నప్పుడు కానీ ప్రతి దాంట్లో మేము పాల్గొని 10 మంది మా వెంబడ వచ్చిన వాళ్ళను కూడా అందరం కలిసిమెలిసిగా చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు 1.5 సంవత్సరాలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. అప్పటికెళ్ళి ఇక్కడ ఒకటి వాళ్ళు మా కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన 6 గ్యారంటీలని ఇక ఒకటొకటిగా నెరవేర్చుకుంటూ వస్తుంది. ఫస్ట్ బస్సు ఆడపిల్లలకు, ఇక రెండోటి రుణమాఫీ, అంటే 2 లక్షల రూపు రుణమాఫీ చేస్తానని ఆ రోజు చెప్పారు. దాని ప్రకారంగానే 2 లక్షల మాఫీ రుణమాఫీ అయ్యింది. ఇంకోటి ఇప్పుడు ఇల్లు ప్రతి ఇంత 10 సంవత్సరాల వరకు ఏ ఒక్క ఇల్లు ఇవ్వలే టీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ ప్రభుత్వం చేసిన వైకల్యం వలన ఈరోజు పేద జనాలు చాలా ఇబ్బందులను పడి ఇదవుతున్నారు. అందుగురించే మా ప్రభుత్వము గుర్తించి ఫస్ట్ ఉండడానికి ఇల్లు విడతల వారీగా కొన్ని కొన్ని ఊరికి కొన్ని కొన్ని 10-15 గ్రామాన్ని బట్టి ఇండ్లను శాంక్షన్ చేసింది. దాన్ని కూడా నిన్న మొన్న ముగ్గులు పోస్తున్నాము. ఆ కార్యక్రమం జరుగుతుంది. ఇక ఇప్పుడు మనకు ముఖ్యంగా ఈ ప్రజలు ఆ ప్రభుత్వం ఒకటి ఈ రేషన్ కార్డులది చాలా ఇబ్బంది ఉండే అన్నట్టు. రేషన్ కార్డులది అంటే ఆ రోజు ప్రభుత్వంలో రేషన్ కార్డు ఇచ్చింటే మేము కూడా లబ్ధి పొందుతుంటాం కదా అని చాలామందిలోన ఇదైంది సార్. అది అందుకొరకే రేషన్ కార్డులు కూడా వచ్చినవి. ఇక అది ఇప్పట్లోనో ఎప్పట్లోనో ఇచ్చేస్తారు. ఇక ఇప్పటి వరకు అయితే ఎటువంటి ప్రభుత్వ కాబట్టి ఎటువంటి లోటు అయితే లేదు.
సార్, ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంత కష్టపడి 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చారు. మరి మీకు గుర్తింపు, గౌరవం లభిస్తుందా? ఎమ్మెల్యే గారు మీకు మంచిగా
మాకు ఎమ్మెల్యే గారు మంచిగా ఉన్నాడు. మా ఎమ్మెల్యే గారు మేము ఏ ఏ ఏ ఇప్పుడు అంతకుముందు ఏమున్నాయంటే మా దగ్గర మండలంలో ఒక లీడర్ ఉంటుండే. ఈ మేము 30 ఏళ్ళకెళ్ళి చేసిన చూసింది. అయితే ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఏం చేసిందంటే ఏ ఊరి పంచాయతీ ఆ ఊరి వాళ్ళే తెంపుకోవాలి, ఇతరి ఊరోళ్ళు పాల్గొనొద్దు అనే సమస్య అదొకటి మాకు చాలా మంచిగా నచ్చింది. ఆయన మేము ఏ ఏ క్షణంలో అయినా ఏ రాత్రి పోయినా పేర్లు పెట్టి ఏం హనుమంతు వస్తే ఏం కథలప వస్తే ఏమండి వస్తారంటారు అనేది అయితే మంచిగా మమ్మల్ని గౌరవిస్తాడు. మా కార్యకర్తలకు మాత్రం ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటున్నాడు మాకు. మేము కూడా మా గ్రామానికి ఇండ్లు వచ్చినాయి సార్.
సార్, ఇప్పుడు మీ గ్రామానికి ఏమొచ్చింది సార్?
ప్రతి స్కీము అన్నీ వచ్చినట్టు వచ్చినాయి సార్. మాకు కూడా సీసీ రోడ్లు ఇచ్చారు, వేసినాము. ప్రతి పని ఏది ఉన్నా చేసుకున్నాం. అది అట్లా ఇదేంటి సార్.
ఇప్పుడు మరి ప్రభుత్వం కాంగ్రెస్ ఫెయిల్ అయింది, కాంగ్రెస్ అభివృద్ధి చేస్తలేదు, పథకాలు హామీలు అమలు చేస్తలేదు అని ప్రతిపక్షాలు అంటున్నారు.
ఇప్పుడు జనాలకైతే కనిపిస్తుంది కదా సార్. ఇప్పుడు బుర్ర చెప్పడం కాదు, ఇప్పుడు చేసుకున్న ఇప్పుడు ఇల్లు కట్టుకునేటోళ్ళు అరే మా ఎవరు ఇచ్చారంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, మాకు రేవంత్ రెడ్డి ఇచ్చిండు, రాహుల్ గాంధీ ఇచ్చిండంటే చెప్పుకుంటారు కదా సార్. వాళ్ళు అన్నంత మాత్రాన పని చేస్తలేరు అని కాదు, వాళ్ళు మస్తు అనుకుంటారు, ప్రతిపక్షంలో వాళ్ళు అనుకుంటూ పోతున్నారని మనం ఇచ్చేయడానికి రాదు కదా సార్. అట్లా ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఒకటొకటిగా అన్ని హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నాయి. ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. ఆ పూర్తి వరకు ఇచ్చే హామీ ప్రతి హామీ మాత్రం మొత్తం నెరవేరుస్తాం. మా ప్రభుత్వం నెరవేరుస్తాను, మాకు నమ్మకం ఉంది. మా ప్రభుత్వం కూడా చేయాలని పట్టుదలతో ఉంది సార్. ఆ రోజులలో తెలంగాణ ఇవ్వాలని చాలామంది మా స్టూడెంట్ కానీ విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు పోరాటం చేసిండ్రు, మస్తు ఇది చేసిండ్రు, ఎంతో చనిపోయినారు వాళ్ళు. చనిపోయినాక ఆ రోజులలో ఎప్పుడు ఒకసారి మా మహబూబ్నగర్కి వచ్చింది, నేను 106 అయినా 600 అయినా తెలంగాణ ఇచ్చి తీరుతాని మహబూబ్నగర్ గార్డెన్లో మాట ఇచ్చింది ఆమె. ఆమె ఇచ్చిన ప్రకారంగానే ఈరోజు ఆ రోజు మాకు తెలంగాణ ఏర్పాటు చేసింది. అయినా కొందరు మేధావులు ఏం చేసారంటే పడి పడగా ఏ ఆంధ్రాకు పోతుంది, ఇక్కడ పోతుంది, అక్కడ పోతుంది అని ఆ రోజు ఇది చేసి కొంచెం దెబ్బతీసిర్రు. కాబట్టి ఇక అది ఇప్పుడు అందరికి అర్థమైంది. ఇప్పుడు స్టేజ్ మీదకి వచ్చిర్రు, అట్లా ఒక లేఖ మీదకి వచ్చారు సార్.
సార్, మరి రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది సార్?
ప్రజలు ఇప్పుడు పని చేసిన వాళ్ళని చూస్తారు కదా సార్. ఇప్పుడు పని చేసిన వాళ్ళని చూస్తారు కానీ పని చేయని ఎవరైనా ఇది చేస్తారా సార్? ఖచ్చితంగా మేము పని చేస్తున్నాము, మాకే ఇది ఉంటుంది సార్. చెప్పాలి
సార్. మరి మీరు నెక్స్ట్ ఏం పదవులు ఆశిస్తున్నారు?
మాకు పదవి అవసరం లేదు, మాకు పార్టీ ముఖ్యం. పార్టీకి సేవ చేసే కార్యకర్తగా సత్యంత వరకు దీంట్లోనే ఉంటా, దీంట్లోనే ఇది అయిపోతాను. జై కాంగ్రెస్, జై.
నా పేరు కొత్త కథలప్ప, మాది పెద్ద గోపాలపురం గ్రామం, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ డిస్టిక్. గత 7.5 కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అందుకు అధికారంలోకి రావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. అందులో భాగంగా ఫ్రీ బస్సు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, ఉచిత కరెంటు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ప్లస్ రైతు భరోసా కానీ, ఇవన్నీ ప్రత్యేక అనేక కార్యక్రమాల్లో విజయవంతంగా ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తూ పోతుంది. ఇప్పుడు కూడా ఊర్లో కొన్ని ఇండ్లు మంజూరైనవి, అవి లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. అది ఇళ్ళ మంజూరు పత్రాలు ఈ గత 2 రోజులుగా కూడా వాళ్లకు ఇల్లు ముగ్గు పోసే కార్యక్రమం కూడా చేపడతామని చెప్తున్నాం మేము ముందుగా.
సార్, మరి రేపు రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి ప్రజలు ఎటువైపు ఉండే అవకాశం ఉంది?
ఇప్పుడు ప్రజలు అనేది అభివృద్ధి వైపు అడిగేస్తారని ఉంది. ఎందుకంటే ప్రజలకు కూడా కనిపిస్తుంది ఏం చేసింది గవర్నమెంట్ ఎట్లా అనేది. వాళ్ళకు అనుగుణంగానే వాళ్ళకి ఏ విధంగా చెప్పిందో ఎన్నికల హామీలో అదేవిధంగా ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళకు ఒక విడతల వారీగా ఒక్కొక్కటి అమలు చేసుకుని వస్తుంది. అదేవిధంగా ప్రభుత్వాన్ని వాళ్ళు గెలిపిస్తారని ఆశిస్తున్నాం మేము.